గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ విభాగంలో పనిచేస్తున్నాం. మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేసి గత ప్రభుత్వాలు కూడా రెగ్యులరైజ్ చేస్తాము అని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఆ హామీ నెరవేర్చకపోవడంతో మేము మళ్ళీ ఆ హామీని నెరవేర్చుకోవాలి, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలనే ఉద్దేశం కొద్దీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకరోజు నిరసన దీక్షను అన్ని కలెక్టరేట్ల ఎదుట చేపడుతున్నాము. అంతేకాకుండా గత ఏడాది కూడా ఇరవై రెండు రోజుల పాటు మేము చేసినటువంటి దీక్షా శిబిరానికి ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చి మాకు సంఘీ సంఘీభావం తెలపడం జరిగింది. ఆ సంఘీభావం తెలుపుతూ మిమ్మల్ని మేము మా ప్రభుత్వం వచ్చినటువంటి వంద రోజుల్లో మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తాము అని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిలబెట్టుకోవాలని మేము డి- ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా కేవలం గౌ ప్రభుత్వం అందించేటటువంటి గౌరవ వేతనం వేతనంతో మాత్రమే పని చాలీ చాలని వేతనాలతో మాత్రం పనిచేస్తున్నాము. కాబట్టి మా ఉద్యోగులను అయా సీఎం రేవంత్ రెడ్డి గారు మా ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేయాలని ప్రధాన డిమాండ్గా ముందుకెళ్తున్నాం.